పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లింల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని ఏఐసిసి సభ్యులు Ramreddy Sarvottamareddy, market committee chairman Koppula Venareddy అన్నారు. మంగళవారం సాయంత్రం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సుమంగళి ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వారు హాజరై మాట్లాడుతూ ముస్లింలు రంజాన్ మాసమంతా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారన్నారు.
ఈరోజు రంజాన్ సందర్భంగా సూర్యాపేటలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు జగదీష్ రెడ్డి గారు, సర్వోత్తమ రెడ్డి గారు, రామారావు గారు, ఇతర పెద్దలందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ పవిత్ర మాసంలో ఈ 30 రోజులు అందరూ ముస్లిం సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ ఉపవాస దీక్ష చేసి దీని ద్వారా మీ అందరూ కూడా అల్లా ఈ ప్రాంతంతో పాటు ఈ సమాజానికి, మన ముస్లిం సోదరులందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ దీక్ష చేపడుతున్న నా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ సందర్భంగా వారికి అందరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా పవిత్రమైన మాసం ఇస్లాం మతంలో. ఎందుకంటే ఇది మన క్రమశిక్షణకు, మన ఓర్పుకి, అదేవిధంగా మన సంఘంలో ఉన్న బీదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనం దాన ధర్మాలు చేయాలని చెప్పి మన ఖురాన్లో రాసిన విధంగా ఈ మొత్తం ఈ నెలంతా కూడా 30 రోజులు కఠినమైన దీక్ష చేస్తూ చాలా ఓర్పుతోటి ఈ రోజు ఇంత మంచి పవిత్రమైన మాసంలో మీరందరూ జరుపుకుంటుంటే మీతో పాటు ఈ రోజు ప్రభుత్వం ఇఫ్తార్ విందులో మీతో పాటు పాల్పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. మరోసారి అందరికి కూడా రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.